హల్లెలూయా. ఇక్కడ మార్తా చాలా బలమైన విశ్వాసురాలండి ఆమె. Praise God, hallelujah. మనం ఇక్కడ చూస్తే వారు నిజంగా దేవుని మీద ఆధారపడే కుటుంబం ఈ కుటుంబం. తన సహోదరుడు లాజర్ రోగి అయి ఉన్నాడని తెలుసుకొని యేసుప్రభుకు వర్తమానం పంపించారు. యేసుప్రభు ఏం చేశాడు? వర్తమానం విని ఇంకా 2 దినములు అక్కడనే ఆగాడు. చనిపోయిన తర్వాత వచ్చాడు. అప్పటికి లాజరు సమాధి చేయబడి 4 దినములు అవుతుంది. మార్తా ఎంత బలమైన విశ్వాసురాలంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, యేసు ప్రభు వస్తున్నాడని ఎప్పుడైతే తెలిసిందో ఆమె ఇంట్లో నుంచి వచ్చి పరిగెత్తుకుని వచ్చింది. కొంతమంది చిన్న ఇన్సిడెంట్ అయితేనే వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రారు. చిన్నగా పక్కోళ్ళకు ఏమైతే గొడవ అయితేనే చర్చికి పోవడం బంద్ చేస్తారు చాలామంది.